దేవుని పిలుపులో మనకి చాలా పిలుపుల గురించి మనం నేర్చుకున్నాం. చాలా పిలుపుల గురించి మనం నేర్చుకున్నాం. అదేంటంటే విశ్వాస సంబంధమైన పిలుపు, పరలోక సంబంధమైన పిలుపు, అలాగే ఉన్నతమైనటువంటి పిలుపు గురించి నేర్చుకున్నాం. ఈరోజు పరిశుద్ధమైనటువంటి పిలుపు కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. పరిశుద్ధమైన పిలుపు, దేవుని దగ్గర నుండి వచ్చే పిలుపు ఎలాంటి పిలుపట? పరిశుద్ధమైన పిలుపు. రైట్. 2 తిమోతి 1వ అధ్యాయము 9-10 వచనము చదువుకుందాం. 2వ తిమోతి 1వ అధ్యాయము 9-10 వచనాలు.
మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును
తన స్వకీయ సంకల్పమును బట్టియు అనాది కాలముననే
బట్టియు అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహించబడినది క్రీస్తు యేసును
క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తేసను
మన రక్షకుని ప్రత్యక్షమును
మన రక్షకుని ప్రత్యక్షత వలన
బయలుపరచబడినదైన
బయలుపరచబడినది అయిన తన కృపను బట్టి మనను రక్షించి
తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో
పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనను పిలిచెను.
ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తెచ్చెను.
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇదిగో ప్రభా, ఈ క్షణములో మరోసారి నీకు నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవా, ఇదిగో ప్రభా, పరిశుద్ధమైనటువంటి పిలుపు అన్నటువంటి అంశాన్ని మరి మేము ధ్యానం చేస్తుండగా ప్రారంభమున చివరి వరకు నడిపించండి. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రభా పేరు పేరుని దీవించి ఆశీర్వదించి విశ్వాసంలోనికి నడిపించే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, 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 ఆమెన్. ఇప్పుడు ఏటన్నా నేను ఆమెన్ అన్నానా, ఆమెన్ అన్నానా? ఆమెన్ అంటే బతుకున్నారు అని అర్థం. ఆమెన్ అంటే జరుగునుగాక అని అర్థం. అంటే అమేంగ్ డకోవినుడు అయ్యర్రు కాలే, అందుకని ఆమెంగ్ అన్నాను. రైట్. మనం ఇక్కడ దేవుని వాక్యములో మనం 9-10 వచనంలో చూస్తే చాలా మంచి విషయాలు ఇక్కడ చెప్పాడు. ఏంటంటే మన క్రియలను బట్టి కాక అని ఉంది. ఈరోజు మనం ఇందాక ఆరాధనలో వచ్చేటప్పుడు నాది నేను, నేనే అన్నటువంటి ఆలోచన ప్రకారం ఉండకూడదు. అలా ఉన్నటువంటి వాడు బుద్ధిహీనుడు అన్నటువంటి విషయాన్ని మనం నేర్చుకున్నాం. అయితే ఇక్కడ కూడా ఏటని మాట్లాడుతున్నాడు అంటే మన క్రియలను బట్టి కాక అని ఉంది. మన క్రియలు అంటే మన పనిని బట్టి మనం రక్షింపబడిన వారము కాము. మన క్రియల ద్వారా రక్షింపబడితే ఎంతోమంది ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎన్నో క్రియలు చేస్తున్నారు. మనం లోకంలో చూస్తే దాన ధర్మాలు చేసినటువంటి వారు ఉన్నారు, రక్తదానం చేసినటువంటి వారు ఉన్నారు, అన్నదానం చేసినటువంటి వారు ఉన్నారు, భూదానం చేసినటువంటి వారు ఉన్నారు, గోదానం చేసినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఏమవ్వాలి? రక్షింపబడాలి. అందరూ కూడా రక్షింపబడాలి. కానీ వారు ఏంటది, వారి క్రియలను బట్టి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకనక దేవుని వాక్యంలో మన క్రియలను బట్టి కాక అని అన్నాడు. మనమందరం రక్షింపబడ్డాము అని అంటే, లేకపోతే ఇక్కడ కింద వచ్చినట్టుగా అయితే మరి పరిశుద్ధమైనటువంటి పిలుపు అని ఉంది. ఈ పరిశుద్ధమైన పిలుపు దేవుని దగ్గర నుండి వచ్చింది అని అంటే మన సొంత క్రియల వల్ల పిలుపు రాలేదు. మన సొంతంగా మనం చేసే పనిని బట్టి మనకు పిలుపు దేవుని దగ్గర నుండి పిలుపు రాలేదు. కానీ ఏ రకంగా పిలుపు వచ్చిందో చూడండి, అక్కడ కింద చదవండి.
తన స్వకీయ సంకల్పమును
తన స్వకీయ సంకల్పమును బట్టి అన్నమాట ఉంది. ఒకటో చూడండి, తన స్వకీయ సంకల్పమును బట్టి అంటే తన సొంత క్రియలను బట్టి, తన ఆలోచన బట్టి. రెండోది చదవండి.
అనాది కాలమునకే
అనాది కాలము, ఆ కాలము నుండి, పూర్వకాలము నుండి
క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది.
క్రీస్తు యేసునకు మనకు అనుగ్రహింపబడిన
క్రీస్తు యేసు మన రక్షకుని ప్రత్యక్షత వలన
క్రీస్తు యేసు మన రక్షకుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమవడం వల్ల
బయలుపరచబడినది ఉన్న తన
బయలుపరచబడినటువంటిది ఏనైనా కృపను బట్టి ఇక్కడ మాట్లాడుతున్నాడు.
కృపను బట్టి
చూడండి, ఇక్కడ దేవుని తాలూకా కృపను బట్టే ఈ పిలుపు దేవుని దగ్గర నుండి వచ్చినట్టు పిలుపు. నీవు నా కుమార్తెవి, నీవు నా కుమారుడివి, రా నా దగ్గర రా, నాతో మనమందరితో కలిసి ఉందాం నా అని పిలుపు వచ్చింది. ఎవరు, దేని బట్టట? దేవుని కృపను బట్టి. దేవుని కృపను బట్టి ఉన్నతమైన అదే పరిశుద్ధమైనటువంటి పిలుపు మనకి వచ్చింది. అంతే తప్ప ఈ పిలుపు నీవు నేను మనమందరూ కూడా దేవుని పిలుపు, దేవుని పరిశుద్ధమైన పిలుపు దేని ద్వారా వచ్చిందంటే దేవుని కృప వల్లే. దేవుని కృప వల్లే దేవుని దగ్గర నుండి పరిశుద్ధమైనటువంటి పిలుపు మనకి వచ్చింది. చదువు.
ఆ పిలుపు ఎలాంటిదట? ఆ క్రీస్తు యేసు మరణము నుండి నిరర్ధకము చేసి జీవమును అక్షయతను. చూడండి, ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుని ఉన్నతమైన లేదా పరిశుద్ధమైన పిలుపు పిలిచే ముందు ఏం చేశాడట? దేవుని తలక ఆ పిలుపు ద్వారా, కృప ద్వారా మరణము ఏం చేశాడట? నిరర్ధకం చేశాడు. అక్షయతను కూడా నిరర్థం చేశాడు. అక్షయత కాదు, క్షయతను నిరర్ధకం చేశాడు. అది దేని వలన నిరర్ధకం చేశాడంటే ప్రయోజనం లేకుండా చేశాడంటే మరణం కూడా ప్రయోజనం లేకుండా చేశాడు. మరణము ప్రయోజనం లేకుండా చేశాడు అంటే, మరణం ప్రయోజనం లేకుండా చేశాడు అంటే అర్థమేంటి? ప్రయోజకులుగా మరణాన్ని జీవములోనికి తీసుకొచ్చే విధంగా చేశాడు. ఇక్కడ చూడండి, క్రీస్తు పిలుపు అంటే క్రీస్తు పిలుపు, ఆయన మనను పిలిచిన ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి, అంటే మరణము అన్నటువంటిది ఎలాగైందంటే అంటే నిరర్ధకట వ్యర్థం చేశాడు, అంటే పనికి రాకుండా చేశాడు. అంటే పనికొచ్చే విధంగా, పనికి రాకుండా చేసి పనికొచ్చే విధంగా ఏ రకంగా అది జీవమును అన్నాడు. అంటే మరణించినటువంటి వారు మరణములోనే ఉండవలసినటువంటి వారు, మరణించినటువంటి వారు మరణము నుండి తిరిగి జీవంలోనికి తీసుకొచ్చే భాగ్యము మనకి దేవుడు అనుగ్రహించాడు. అదే పరిశుద్ధమైనటువంటి పిలుపు. ఎందుకంటే అది దేని వలన, ఏ రకంగా వచ్చింది? సువార్త వలన. ఏమంటది? సువార్త వలన. డైరెక్ట్గా మీరు కానీ మనం కానీ యేసుక్రీస్తుని చూసామా? ఎవరు కూడా చూడలేదు. ఇక్కడ మన గ్రామంకి వచ్చినప్పుడు, అంతకు మునుపు ఈ గ్రామంలో వచ్చినప్పుడు మరి కీర్తిశేషులు మరి డంగువా గారు అలాగే సుంబారమ్మనా మరి రాజు వాళ్ళ అమ్మ నాన్నలు సుంబారమ్మే కదా, సుంబారమ్మ అలాగే కీర్తిశేషులు డంగువా గారు ఇద్దరు వారి కుటుంబం నుండి మొట్టమొదటి మన గ్రామంలో సువార్త ప్రకటించేటప్పుడు, సువార్త ప్రకటించుకుని వచ్చేటప్పుడు మొట్టమొదటి రక్షణ పొందినటువంటి వారు యేసుక్రీస్తుని తమ సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు ఎవరు? డంగువా గారును సుంబారమ్మ గారు. దేని వలన, ఏ రకంగా వాళ్ళు రక్షణ పొందారు? సువార్త వలన. దేని వలన? దేవుని గురించినటువంటి విషయాలు తెలుసుకోవడం ద్వారా వారందరూ కూడా రక్షణ పొందారు. వారు పొందిన రక్షణ ఈరోజు మన గ్రామంలో 5 గ్రామాల ప్రజలందరము కూడా రక్షణ మార్గంలోనికి మనం పొందాం, వెళ్ళాం. అంటే ఇవన్నీ కూడా దేని ద్వారా? సువార్త వలన. అందుకనక మనమందరూ కూడా ఎందుకు సువార్త ప్రకటించాలంటే, మరణాన్ని జయించినటువంటి దేవుడు, మనకు జీవాన్ని ఇచ్చే దేవుడు, పరలోకంలో క్రీస్తుతో కూడా ఉండడానికి నేను మీకోసం స్థలాన్ని సిద్ధం చేశాను, నేను మళ్ళీ వస్తాను, మిమ్మల్ని తీసుకుని పోతున్నాను. మేము ఉన్నతమైన పిలుపు, ఉన్నతమైన పిలుపు అంటే అదే పరిశుద్ధమైనటువంటి పిలుపు. అంటే ఆ పరలోకంలో కూర్చునే వారందరూ ఎవరు? పరిశుద్ధులే. అందుకనక పరిశుద్ధమైన పిలుపు. కానీ ఆషామాషి పిలుపు కాదు, ఆషామాషి పిలుపు కాదు. ఆ పిలుపు దేని ద్వారా వచ్చింది? కృప ద్వారా. క్రీస్తు మన క్రియల ద్వారా కాదు, క్రీస్తు కృప ద్వారా మాత్రమే మనకు కలిగించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అన్నమాట ఉంది. అంతే, దేవుడు లోకాన్ని ఎంతో కానీ మనం ప్రేమించామా? దేవుడే లోకాన్ని ప్రేమించాడా? దేవుడే లోకాన్ని ప్రేమించాడు. లోకం అంటే ఎవరు? మనం. లోకం అంటే ఎవరు? మనం. అంటే దేవుడు మనల్ని ప్రేమించాడు. అంటే ఎందుకు ప్రేమించాడు? ఎందుకు ప్రేమించాడు అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా బొత్తిగా నాశనం అయిపోయారు, నరకానికి పోతారు. నేను నివసించే స్థలములో అయినటువంటి పరిశుద్ధమైనటువంటి స్థలమైనటువంటి పరలోకంలో తీసుకెళ్ళాలి అన్నటువంటి గొప్ప సంకల్పముతో యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించాడు. కాబట్టి మరి ఆ ప్రేమ మరి ఏ రూపంలో వచ్చాడు? శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చాడు. శరీరధారిగా భూలోకానికి వచ్చి మన కోసం మన సిలువలో తన రక్తాన్ని తనను మరణించి మనలందరికీ రక్షించాడు. అందుకనుక అందులో ఏముంది? కృప ఉంది, ప్రేమ ఉంది. ప్రేమ మరి ఏదైనా సరే చేయగలదు. ప్రేమ త్యాగము చేయగలదు. ప్రేమ ప్రాణాన్ని ఇవ్వగలదు. ప్రేమ అన్నిటిని కూడా ఏం చేయగలదు? త్యాగము చేయగలదు. తన తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రేమ, ఎదుటివారి ప్రేమ ఉంటే ఇతను తిండి లేకపోయినా కానీ ఎదుటి వారిని ఇవ్వడానికి ప్రయత్నము చేస్తారు. మొన్న ఒక యాక్సిడెంట్ ఒకటి జరిగింది. మనం సోషల్ మీడియాలో చూశాను. అమ్మ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ ఆటోలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిపోయి ఆ పిల్లవాడు ప్లస్ తల్లి కొంతమంది ఉన్నారు. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత అమ్మ ఒకవైపు తుల్లిపోయింది, అలా బాబు మరొక వైపు పడ్డాడు. కానీ అమ్మ చాలా దెబ్బ తగిలింది, చాలా తలంతా కూడా గాయమైపోయి బ్లడ్ కారుతుంది. కానీ అది ఏమి చేసింది తెలుసా? ఆ తన గాయాన్ని కూడా లెక్క చేయకుండా నా బాబు ఎక్కడున్నాడని పరిగెత్తుకుని వెళ్ళింది. ఎక్కడున్నాడు, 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 నా బాబు, నా బాబు, నా బాబు అన్నటువంటి ఆలోచనతో పరిగెత్తెళ్ళి మొట్టమొదటి చూసిన తర్వాత బాబు ఉన్నాడు. అదృష్టం కొలది ఏంటంటే ఆ బాబు కూడా ప్రమాదం నుండి బయటకు వచ్చి. అంటే తల్లి ప్రేమ. తల్లి ఏం చేసింది తెలుసా? తన గాయాన్ని కూడా, తన దెబ్బను కూడా, తన పడినటువంటి బాధను కూడా లెక్క చేయకుండా ప్రేమ ఎవరి మీద చూపించింది? పిల్లడి మీద. చూసారా, నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నా పిల్లవాడు బ్రతుకుండాలి, బాగుండాలి అన్నటువంటి గొప్ప సంకల్పముతో నా తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెంటనే ఎత్తుకుంది. ఎత్తుకొని తన ఒడిలో చేర్చుకుంది. అది ప్రేమ. అది తన ప్రేమ ఏం చేస్తుందట? తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఎదుటి వారి ప్రాణాన్ని కూడా కాపాడడానికి ప్రయత్నం చేసేది ప్రేమ, అదే కృప. అలాంటి ప్రేమ ఉన్నతమైన, అదే ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి పిలుపు ఎందులో ఉంది? క్రీస్తులో మన మీద చూపించిన ప్రేమ. ఆ ప్రేమే సిలువలో తన ప్రాణాన్ని కూడా ఏం చేశాడు? అర్పించాడు. అది అందులో ఏముంది? కృప ఉంది, ప్రేమ ఉంది. ఆ అర్పించడం ద్వారా నేను పరలోకంలో ఉన్నాను, అదే పరిశుద్ధ స్థలంలో ఉన్నాను, పరిశుద్ధులుగా మీరు ఉండండి, పరిశుద్ధులుగా జీవించండి. పరిశుద్ధులుగా మీరు ఉన్నట్టుగా అయితే పరిశుద్ధమైనటువంటి పిలుపు వస్తే పరిశుద్ధులతో పరలోకంలో కూర్చోవడానికి నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, అదే పరిశుద్ధమైన పిలుపు అని మాట్లాడుతున్నాడు. తర్వాత యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనములో మాట్లాడుతున్నాడు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
జీవమును నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకును.
చూసారా, దేవుడు మాట్లాడుతున్న యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. యేసు మాట్లాడుతున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, లేసేవాడును నేనే, జీవాన్ని ఇచ్చేవాడును నేనే. అంటే మరణించాను, తిరిగి లేసాను, లేచిన తర్వాత నేను కూడా మీకు జీవాన్ని ఇస్తానని అన్నాడు. అందుకనక నా యందు అయితే విశ్వాసం ఉంచువాడు అన్నాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు మరి చనిపోయినను బ్రతుకును అని మాట్లాడుతున్నాడు. అంటే మనమందరికి కూడా మరి గొప్ప విశ్వాసం అన్నది ఒకటి ఉంది, నిరీక్షణ అన్నది ఉంది. నేను ఒకవేళ చనిపోయినా, అందుకనక మనం సమాధి చేసేటప్పుడు మనం ఈ మాట మాట్లాడతాం, ఇదే మాట మాట్లాడతాం, ఇదే మా వాక్యం మనం చదువుతాం. ఏంటది? పునరుత్థానమును నేనే, జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అని మాట్లాడుతున్నాడు. అంటే మనం అందరూ కూడా తిరిగి బ్రతుకుతాము అన్నటువంటి ఆశతోనే మనం ఈ లోకం బ్రతుకుతున్నాం. యేసుని నమ్ముతూ ఉన్నాం, విశ్వాసములో ఎదుగుతూ ఉన్నాం. మీరు అనుకుంటారు మనం శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఏదైతే ఉందో అది నశించిపోయేది. అందుకని ఇందాకలు ఏమన్నది, ఏమన్నా మాట్లాడాము? జీవమును అక్షయతను.
జీవమును అక్షయతను దేని ద్వారా వచ్చిందట? సువార్త ప్రకటించడం ద్వారా జీవము, తర్వాత అక్షయత. అక్షయత అంటే అర్థం ఏంటంటే ఎప్పుడు కూడా ఉండేది, నశించలేనది, అతని మరణమే ఉండదు. అలాంటి మరణము లేనటువంటి దానిని అక్షయత అంటారు. జీవము అంటే ఎప్పుడు కూడా చనిపోవడం అనేది జరగనే జరగదు. ఇవన్నీ కూడా దేవుడు తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా మనకి ఇచ్చి ఉన్నతమైనటువంటి పిలుపు మనకి దేవుడు అనుగ్రహించాడు. అందుకనక నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును అన్నాడు. మనమందరూ కూడా మరి మనవారు చాలా మనం ఇక్కడ మరి మాట్లాడలేం. శరీరాశ నేత్రాశ కోసం మనం అందరూ కూడా పాటు పడుతూ ఉంటాం. క్షణిక సంతోషం కోసం, క్షణిక సంతోషము ఆనందం కోసం మనం బాధపడతాం తప్ప శరీరములో రాబోయే రోజుల్లో నేను నిత్య జీవం యేసుక్రీస్తుతో ఉండాలి అన్నటువంటి దేవుని ఉన్నతమైన పిలుపు కోసం, పరిశుద్ధమైన పిలుపు కోసం మనము ఎదురు చూడటం. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం,
నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో జీవములోనికి
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఏంటది? వాగ్దానం. ఏంటది? మాట. మాట ఇచ్చాడు దేవుడు. ఏటిచ్చాడు? మాట ఇచ్చాడు. ఆ మాట అది నా మాట విని, ఎవరైతే యేసు మాట విని, నా మాట అంటే ఇక్కడ నేను మాట్లాడితే నా మాట కాదు, ఈ మాట ఎవరి మాట? అది యేసుక్రీస్తు వారి మాట. యేసుక్రీస్తు వారి మాట మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు. మరి యేసుక్రీస్తు వారు పంపించినటువంటి వారు తండ్రైన దేవుడు. తండ్రైన దేవుని మీద విశ్వాసము మరి ఉంచువాడు ఏం దొరుకుతుందట? నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాకుండా మరణము నుండి దాటి ఉన్నాడని మరి ఈ నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, మాట్లాడుతున్నా. మరణము అనేసి అంటే నేను మరణిస్తున్నాను, నీవు మరణిస్తున్నావు, మనమందరం మరణిస్తున్నాం. శరీరంతో కూడుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, రక్త మాంసాలతో కూడుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణము ఉంటుంది. మరణము లేనటువంటి వారు, రక్త మాంసాలతో మరణములో లేనటువంటి వారు ఈ లోకంలో ఎవరు లేరు. పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరణం ఉంటుంది. కానీ ఒకటే, ఒకతను మాత్రము శరీరముతోని, ఎవరతను? ఎవరు? హానోకు. ఎవరు? హానోకు మాత్రమే సుమారుగా 300 సంవత్సరాలు దేవునితో నడిచి శరీరముతో దేవుని ఆరోహణమయ్యాడు. నడుస్తుంటుండగానే మరి ఎత్తబడ్డాడు. హానోకు ఒక్కడు మాత్రమే. కానీ మిగతా వారందరూ కూడా మరణించారు, అందరూ కూడా మరణించారు, అందరూ కూడా చనిపోయారు. ఎందుకంటే దేవుని రాజ్యములో రక్త మాంసాలు అన్నట్టు స్వతంత్రించ కొనవు, రక్త మాంసాలు అనేది అక్కడ ఉండవు. అందుకనక మనం పదే సార్లు చెప్తున్నాం, ఏది శ్రమదినాల కాలంలో మనం ఒక వాక్యం చెప్తున్నాం. ఒక ఆవిడ ఏడుగురు భర్తల గురించి, అంతే కదా. అన్నయ్య పెళ్లి చేసుకుంది, అన్నయ్య చనిపోయాడు, తమ్ముడు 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 తమ్ముడు, ఎంతమంది అట? ఏడుగురల్లా పెళ్లి చేసుకుంది. ఇది ఏడుగురు పెళ్లి చేసినప్పుడు ఏడుగురు చనిపోయారు, ఇది కూడా చనిపోయింది. మరి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య కదా, మరి ఈమె పరలోకంలో ఎవరికి భార్యగా ఉంటుంది? పెద్దవాడ, రెండో వాడ, మూడో వాడ, నాలుగో వాడ, ఐదో వాడ, ఆరో వాడ, ఏడో వాడకి భార్యగా ఉంటుంది అని అన్నప్పుడు ఎవరికి భార్యగా ఉంటుంది? ఎవరికి భార్యగా ఉంటుందమ్మా? ఏడుగురు కదా, ఏడుగురు భర్తలు కదా ఈవిడికి. మరి ఏడుగురు భర్తలు అయితే మరి పరలోకంలో ఎవరికి భర్తగా ఈమె ఉంటుంది చెప్పండి? పదే పదే చెప్తున్నాను కానీ సమాధానం చెప్పలేకపోతున్నారు. అంటే కరెక్ట్గా అన్నండం లేదు. ఆమె పరలోకములో పెళ్ళిళ్ళు ఉండవు, బంధుత్వాలు ఉండవు, భార్యాభర్తల బంధము ఉండదు. అందుకనక అక్కడ భార్య భర్త అన్నటువంటి సంబంధాలు ఏమీ ఉండవు. కాబట్టి ఎవరికీ కూడా ఈమె భార్యగా ఉండలేరు, ఉండదు. అందుకాబట్టి పరలోకంలో స్వతంత్రులు, పరలోకంలో స్వతంత్రుల బంధాలు అనుబంధాలు ఉండవు. అంతా కూడా స్వతంత్రంగా నీవు అంటే స్వాతంత్రము ఆ లోకములో నీవు ఫ్రీగా ఎక్కడైనా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. ఆకలి ఉండదు, దప్పిక ఉండదు.
ఆకలి కేకలు ఉండవు, శ్రమలు ఉండవు, నిత్యము సంతోషమే. దేవునితో నిత్యము సంతోషంగా ఉండడం, ఆ రాజ్యం కోసం మనం పనిచేయాలి. అందుకనక దేవుని మరి ఉన్నతమైన పరిశుద్ధమైన పిలుపుని అందుకొని మనం వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనక మరి ఈ వాక్యం విన్నాం, పరిశుద్ధమైన పిలుపు. ఈ పరిశుద్ధమైన పిలుపుని అందుకొని మనమందరం కూడా దేవునిలో ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇదిగో ప్రభ, ఈ క్షణములో పరిశుద్ధమైనటువంటి పిలుపు అన్నటువంటి గొప్ప అంశాన్ని మమ్మల్ని బోధించిన విధానం కొందనాలు. ఈ వాక్యాన్ని వినడం ప్రతి ఒక్కరిని కూడా ప్రభా పేరు పేరుని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. దేవుని పరిశుద్ధమైన పిలుపుని అందుకొని దేవుని వైపు దేవునితో మరి సహవాసము జీవితము గడపడానికి కావలసినటువంటి గొప్ప అవకాశం ప్రతి ఒక్కరు అనుగ్రహించండి. ఈ వాక్యాన్ని విన్నట్టు ప్రతి ఒక్కరిని కూడా ప్రభా పేరు పేరుని దీవించి ఆశీర్వదించి విశ్వాసంలో నాకు నడిపించ సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.